అర్థం. అంటే మూడు రూపాలతోనే దుర్గున్నదా? నిజానికి ఎన్నో రూపాలు ధరించిందట. అందుకే devi mahatyam చివరిలో ఆ తల్లే భ్రామరి అని, నందాదేవి అని, భీమాదేవి అని, రక్తదంతిక అని ఇత్యాది పేర్లతో చెప్పబడుతుంది అన్నారు. అందుకే భ్రమరాంబిక్ కూడా దుర్గ యొక్క స్వరూపమే. ఇలా వివిధ రూపములతో అమ్మవారు అసుర సంహారం చేశారు. అసుర సంహారం అంటేనే దుష్టత్వాన్ని పారద్రోలడం అని దీని యొక్క ప్రధానమైన భావం. బాధించేదే అసురత్వం, ప్రపంచాన్ని బాధించేది అసురత్వం. ఈ బాధాకరమైన శక్తులు రెండు రకాలుగా ఉంటాయి. మనలో మనల్ని బాధించేవి కొన్ని అయితే, మన చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని బాధించేవి కొన్ని. ఈ దుష్టత్వాన్ని ఒక్కొక్కప్పుడు మనం నియంత్రించలేం. మనలో దుష్టత్వం తెలుస్తున్నా మనం నియంత్రించలేం, సమాజంలో దుష్టత్వం కనబడుతూ ఉన్నా నియంత్రించలేం. నియంత్రించడానికి ఆ జగదంబని ప్రార్థించవలసిందే. అందుకే దేవతలందరూ కూడా లోక కళ్యాణానికి విఘాతం కలిగినప్పుడు అమ్మవారిని ఆరాధన చేస్తే దేవానాం కార్యసిద్ధ్యర్థం ఆవిర్భవతి సా యదా అన్నారు. ఇక్కడ దేవకార్యం కోసమై ఆవిడ వివిధ రూపములు ధరించి వచ్చింది. అలా వచ్చి ఆవిడ చేసినటువంటి సత్కార్యములన్నీ కూడా ఆవిడ కారుణ్యభావ ప్రకటనములే. ఆ లీలల్ని మననం చేయాలి. నవరాత్రులు కూడా అమ్మ నామాన్ని స్మరించడము, అమ్మ స్తోత్రములు పఠించడము, అమ్మ కథలు పారాయణ చేసుకోవడం, ఇలా మనస్సంతా కూడా దేవీమయం అయిపోవాలి. అప్పుడది సరి అయిన ఉపాసన అవుతున్నది. ఉపాసన అనే మాటకే సామీప్య భావన అని అర్థం. నిరంతర దేవీ సాన్నిధ్య భావన బలపడడం కోసమే ఈ చరిత్ర పారాయణ అనేటువంటి విధిని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ విధుల్లో దేవీ భాగవతంలోనే దేవీ సప్తశతి యొక్క పారాయణ గురించి వివరించారు. అది గొప్ప విషయం. ఒక గ్రంథంలో మరో గ్రంథం గురించి చెప్పారు అంటే ఆ గ్రంథం ఎంత గొప్పదో తెలుసుకోవాలి. అందుకు ప్రసిద్ధిగా ఎవరు ఏ భాష వారైనా ఏ ప్రాంతం వారైనా భారతదేశంలో ప్రతి చోట కూడా దేవీ సప్తశతిని పారాయణ చేస్తారు. ఈ సప్తశతి పారాయణ చేయదలుచుకున్న ఏ పారాయణ గ్రంథమైనా ఈ 9 రోజులు గ్రంథ సహాయం లేనిది ఏమీ చేయలేం. అయితే ఇక్కడ మంత్రాదులు తెలియని వారు మంత్రవేత్తలు అనుష్ఠానపరులైనటువంటి శ్రోత్రియుని పిలిపించుకుని వారి వాక్ సహాయంతో వారికి సరైన దక్షిణాది ద్వారా తృప్తిపరిచి ఆరాధన చేసుకోవచ్చు. అదేవిధంగా పారాయణకి ఎవరినైనా నియమించవచ్చు. అయితే తాము చేసుకోదలిచిన పారాయణలు, చేయగలిగిన పారాయణలు, స్తోత్రములు వారు చేయాలి. అలాగే మంత్రోపదేశం ఉంటే ఆ మంత్రములు చక్కగా జపం చేసుకోవాల్సినటువంటి సమయం కూడా ఇదే. పూజకి ప్రాధాన్యం ఉన్నది, అనుష్ఠానానికి ప్రాధాన్యం ఉన్నది. దానికి తగ్గట్టుగా సమయ విభజన చేసుకోవాలి ఇక్కడ. అయితే పారాయణ చేసేటప్పుడు ప్రధానంగా పుస్తకాన్ని చేత్తో పట్టుకు చదవరాదన్నారు. ఏదో పీఠం ఉండాలట అది. పైగా పుస్తకాన్ని పూజించి అటుపై చదవాలి. పారాయణ చేసేటప్పుడు తొందరపాటు కూడదు, వడివడిగా పరిగెత్తకూడదు. చాలా నిదానంగా భావస్ఫురణతో తాను భావిస్తూ గ్రహిస్తూ పారాయణ చేయాలి. ఇవన్నీ కూడా పారాయణ విధులు చెప్పారు. అలా చేసినప్పుడు పారాయణ ఫలిస్తుంది. పైగా ఆ పారాయణ ఫలితాన్ని దేవి భాగవతం చెప్తున్నది. యశృణోతి నరో నిత్యం ఏతదాఖ్యానముత్తమం సప్రాప్నోతి నరసత్యం సంసార సుఖమద్భుతం.
పారాయణ చేస్తున్నప్పుడు పారాయణ చేసేవారికే కాదు, ఆ పారాయణ వింటున్న వారికి కూడా ఫలితం ఉంది. అంతేగాని వారి పారాయణ వారు చేసుకుంటున్నారని వీరి పని వీరు చేసుకోవడం కాదు. ఆ పారాయణ దగ్గర కూర్చుంటే చాలు, ఆ శ్లోకముల్లో కథ అర్థమవుతూ ఉంటుంది. లేదా ఆ శ్లోక శబ్దముల్లో మంత్రశక్తి చెవిలో పడినప్పటికీ సంసార సుఖమద్భుతం, ఈ జీవితంలో అద్భుతమైన సుఖము లభిస్తున్నది, పాపములు తొలగుతున్నాయి అని చెప్పారు. పైగా అమ్మవారి చరిత్రలో ఉన్న గొప్పతనం ఏమిటి అంటే జ్ఞానదం మోక్షదం చైవ కీర్తిదం సుఖదం తథా పావనం శ్రవణాన్నూనం ఏతదాఖ్యానమద్భుతం. అమ్మ చరిత్రలు వినడం అది జ్ఞానదము మోక్షదము, జ్ఞానాన్ని మోక్షాన్ని ఇస్తున్నది. అంటే పారమార్థికమైన ప్రయోజనం ఇస్తున్నది. అంతేకాదు ఐహికమైన ఫలితాల్లో కీర్తిదం సుఖదం పావనం, మనల్ని పవిత్రులు చేస్తున్నది, సత్కీర్తిని సుఖాలని ఇస్తున్నది. శ్రవణాత్ వింటేనే అది, ఇంకా పారాయణ చేస్తే ఫలితం ఇంకా చెప్పడానికి ఏమున్నది? అఖిలార్థప్రదం రుణాం సర్వధర్మ సమావృతం, అన్ని ధర్మములతో కూడుకుని సర్వ ప్రయోజనాల్ని ఇవ్వగలదు. మొత్తానికి చతుర్విధ పురుషార్థములు ప్రసాదించగలిగే శక్తి అమ్మ చరిత్రల పారాయణకున్నది. ధర్మార్థ కామ మోక్షాణం కారణం పరమం మతం. ఇది గ్రహించి అమ్మవారి చరిత్రను పారాయణ చేయడం, లేదా పారాయణ చేసే వారి ద్వారా వినడం, లేదా చెప్పించుకుని వినాలి అమ్మ కథల్ని. అందుకు లీలాశ్రవణం ముఖ్యం. ఆరాధన, జపము, ధ్యానము, నామస్మరణ, స్తోత్ర పఠనము, అమ్మవారి కథాశ్రవణ పారాయణలు, ఇవి విధులు ఇందులో ప్రధానంగా చెప్పబడుతున్నది. పైగా ఈ శ్రవణం వల్ల మనకి ఎన్ని ప్రయోజనాలు నెరవేరుతున్నాయంటే మనం చేస్తున్న ఆరాధనల యొక్క ఉద్దేశం తెలుస్తుంది, వాటిపై మరింత భక్తి కలుగుతుంది. అదేవిధంగా మనస్సులో అమ్మ పట్ల ఒక దివ్యమైనటువంటి అనుబంధం ఏర్పడి నిరంతరం దేవీ చింతనకు అవకాశం ఉంటుంది. అందుకే దేవీ గాథలకు ఉన్నటువంటి శక్తి అది. ఇలాగ ఈ పారాయణ క్రమం కూడా నవరాత్రుల విధిగా మనం భావన చేసుకుంటూ ఈ రోజున కనకదుర్గా ఆలయంలో అమ్మవారిని గాయత్రీదేవిగా అక్కడ దివ్యస్వరూపంగా అలంకరించడం జరుగుతున్నది. అంటే గాయత్రి కూడా ఆ దేవి యొక్క రూపమే అని. ఒకే తల్లికి ఇన్ని అవతారాలు వేయడంలో ఉద్దేశం ఏంటంటే ఇన్ని రూపాలు ఒకే జగదంబవు అనే భావన మనకు కలగడానికి ఏర్పాటు చేసిన విధానం ఇది. గాయత్రి అనగానే గాతారం త్రాయతే ఇతి గాయత్రి అని ఒక అర్థము, గయాన్ త్రాయతే ఇతి గాయత్రి అని ఇంకొక అర్థము శాస్త్రం.